cnews వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. ప్రభుత్వ పాఠశాలలోని విద్యార్థులకు చక్కటి బోధన అందిస్తున్నట్లు తాండూరు మండలం జినుగుర్తి ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయులు నాగప్ప తెలిపారు. గురువారం నూతన విద్యా సంవత్సరం ప్రారంభం సందర్భంగా పాఠశాలలో విద్యార్థులకు ప్రధానోపాధ్యాయులు నాగప్ప ఆధ్వర్యంలో ఉపాధ్యాయ బృందం ఘనంగా స్వాగతం పలికారు. పాఠశాలను సర్వాంగ సుందరంగా తీర్చిదిద్ది మామిడి తోరణాలను అలంకరించి ఆహ్లాదమైనటువంటి వాతావరణాన్ని కల్పించి విద్యార్థులకు పాఠశాలలోకి స్వాగతం పలుకుతూ చాక్లెట్లు, పెన్సిల్స్ అందించారు. ఈ కార్యక్రమంలో ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు మృత్యుంజయ స్వామి, పాఠశాల ఉపాధ్యాయులు జయశ్రీ, స్వప్నకుమారి, భాగ్యశ్రీ, భానుప్రకాష్, నర్సింహులు, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ప్రధాన ఉపాధ్యాయులు నాగప్ప మాట్లాడుతూ తల్లిదండ్రులు తమ పిల్లలను ప్రభుత్వ పాఠశాలలో చదివే విధంగా ప్రోత్సహించాలని తెలిపారు. ప్రభుత్వ పాఠశాలలో చక్కటి బోధనతో పాటు విద్యార్థులకు క్రమశిక్షణ నేర్పించడం జరుగుతుందని అన్నారు. విద్యార్థులు ప్రతిరోజు పాఠశాలకు వచ్చే విధంగా తల్లిదండ్రులు చొరవ చూపాలని సూచించారు.
భువనేశ్వరి. నరసింహులు ఇక్కడ.
ఇక్కడ రా బేటా. ఇగో ఇట్లా రావాలి, మొత్తం ఇట్లా రావాలి. ఇట్లేది.
నీకు వచ్చిందా? వచ్చినాయి కాబట్టి అందరికి. అక్షయ్ వచ్చిందే?
ఎవరెవరు రాలేదు? చేతులు లేకుండా పెన్సిల్ ఎవరు రాలేదు? పెన్సిల్ ఎవరికి రాలేదు?
One more. ఇక్కడ జరుగు బేటా.
ఫోర్త్ క్లాస్ చేస్తారు, ఫిఫ్త్ క్లాస్.
పెన్సిల్స్ ఇట్లా పట్టుకోండి, ముందుకు పట్టుకోండి, కనిపిస్తుంది పట్టుకోండి. వెనకకు జరుగు నాన్న. సాయి, move back.
ఉపాధ్యాయులు మరి విద్యార్థుల యొక్క తల్లిదండ్రులకు, అదేవిధంగా నా చిన్నారి విద్యార్థులందరికీ కూడా నూతన విద్యా సంవత్సరం శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ కొత్త విద్యా సంవత్సరానికి స్వాగతం, సుస్వాగతం. మరి గత 10 రోజుల నుంచి మరి బడిబాట కార్యక్రమాన్ని ప్రభుత్వం మాకు చేయాలని ఆదేశించడం జరిగింది. ఆ ఆదేశాలకు అనుగుణంగా మీరందరూ కూడా చూశారు, గ్రామంలో అంగన్వాడీ నుంచి మా పాఠశాలకు వచ్చేటటువంటి విద్యార్థులందరి దగ్గర కూడా మేము అంగన్వాడీ టీచర్లు తోలుకొని వారి యొక్క తల్లిదండ్రులను ప్రత్యేకంగా కలిసి ప్రభుత్వ పుస్తకాలు కానివ్వండి, 2 జతల బట్టలు కానివ్వండి, నాణ్యమైనటువంటి భోజనం కానివ్వండి, వారంలో 3 రోజులు గుడ్లు కానివ్వండి, అన్నీ కూడా ప్రచారం చేసి మేము ఇల్లు తిరిగి చెప్పడం జరిగింది. అంతేకాకుండా రచ్చకట్ట దగ్గర 2 సార్లు మేము గ్రామ సభ కూడా మాకు నిర్వహించమంటే నిర్వహించడం జరిగింది. పెద్దలు మరి గ్రామ పెద్దలు ఉత్తమ్ చంద్ గారు, మరి మాజీ మండల పరిషత్ అధ్యక్షులు రామలింగారెడ్డి గారు, మరి శ్రీనివాస్ గౌడ్ కానివ్వండి, వాళ్ళందరూ కూడా అజ్మత్ అలీ వాళ్ళందరూ కూడా మరి రాములు కానీ వీళ్ళందరూ కూడా చాలా మంది హాజరై మరి వాళ్ళు కూడా అంటే మేము చెప్పే కంటే ఏంటంటే మీరందరూ ఏంటంటే మీ గ్రామస్తుల పెద్దలు వాళ్ళ మాట వినే వాళ్ళు ఉంటారు కొంతమంది. అందుకని వాళ్ళ ద్వారా కూడా మేము అంతేకాకుండా మన డ్వాక్రా మహిళ మళ్ళీ ప్రతినిధులు మంజుల కానీ వాళ్ళ ద్వారా కూడా మరి మేము ఈ యొక్క సమాచారాన్ని మీకు అందరికీ చేరవేయడం జరిగింది. అంతేకాకుండా మరి మీరు ఎప్పుడు కూడా మరి జినుగుర్తి పాఠశాల లేకుంటారు, మరి ప్రభుత్వం కల్పించేటటువంటి అన్ని సదుపాయాలను ఒక పాంప్లెట్ రూపంలో అంటే ప్రభుత్వ బడికి వస్తే ఏమేమి సకల సౌకర్యాలు ఉన్నాయి, అంతేకాకుండా మరి నాణ్యమైనటువంటి విద్యను అందించడానికి క్వాలిఫైడ్ టీచర్లు కూడా ఇక్కడ ఉండడం జరిగింది. మేము అందరం కూడా ఏంటంటే మరి పోటీ పరీక్షల లోపల మరి 100 పోస్టులు ఉంటే 1000 మంది రాస్తే అంటే ఆ 100 పోస్టులకు మరి 1000 మందిలో కూడా సెలెక్షన్ అయ్యేటువంటి 100 మందిలో మేము ఉంటాము సార్. ఆ విధంగా పోటీ పరీక్షల్లో మరి పాస్ అయ్యి ఉద్యోగం సంపాదించి వచ్చినటువంటి మరి ఉపాధ్యాయులు ఉన్నాము. నేను ఇప్పుడు సర్వీస్ నాకు 30 సంవత్సరాలు, మరి టీచర్లు కూడా దాదాపు 12, 13, 15 సంవత్సరాల సర్వీస్ ఉన్నారు అందరూ కూడా. అంటే ఇంత సర్వీస్ ఉన్నటువంటి వాళ్ళం కూడా ఇక్కడ బోధించడానికి సిద్ధంగా ఉన్నాము. దాన్ని ఏం చేయాలి మరి? మరి తల్లిదండ్రులు అయినప్పుడు మీరు మరి విద్యార్థులకు మీరు మేము కలిసి చేరవేయాలి. ఎందుకంటే చిన్నపిల్లలకు మంచి పనులు తొందరగా అబ్బాయి, చెడు పనులు కొంటే పనులు. కానీ
నేటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.